అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆయన చుట్టే తిరుగుతోంది ప్రకాశం జిల్లా రాజకీయం. పార్టీ మారతారని మాజీ మంత్రిపై జరుగుతున్న ప్రచారంతో ఒంగోలు రాజకీయాలు ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయి? ఓవైపు ఈవీఎంలపై పోరాటం, మరోవైపు జనసేనలోకి వెళ్లేందుకు సీనియర్ సిద్ధమవుతున్నారనే ప్రచారంతో హాట్ హాట్ గా మారాయి ఒంగోలు రాజకీయాలు. ఇంతకీ బాలినేని వైసీపీ వీడతారా, జనసేనలో చేరతారా? ఈవీఎంల ఎపిసోడ్ లో చివరికి ఏం జరగబోతోంది?
మాజీ మంత్రి balineni srinivasa reddy ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా ప్రకాశం జిల్లా రాజకీయాల్లో అందరి నోళ్లలో నానుతున్నారు. ఎన్నికల ముందు వైసీపీ అధిష్టానం తీరుపై బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు బాలినేని. పార్టీ వీడతారనుకున్న పరిస్థితుల్లో చర్చలు జరిపి బాలినేని అసంతృప్తిని చల్లార్చింది వైసీపీ అధిష్టానం. ఒంగోలు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన balineni srinivasa reddy దామచర్ల జనార్దన్ చేతిలో ఓడిపోయారు. అయితే తన ఓటమిపై అనుమానం వ్యక్తం చేసిన బాలినేని పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ సరళిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ రీవెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేశారు. ఈ ప్రక్రియ కొనసాగుతుండగానే బాలినేని పార్టీ మారబోతున్నారనే ప్రచారం ఊపందుకుంది. దీంతో బాలినేని రాజకీయ భవిష్యత్తు కోసం జనసేనలో చేరబోతున్నారనే చర్చ జరుగుతోంది. ఒంగోలు నియోజకవర్గం నుంచి ఇప్పటిదాకా balineni srinivasa reddy ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కాంగ్రెస్, వైసీపీ ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేశారు. మంత్రివర్గ విస్తరణలో బాలినేనిని అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. అప్పట్నుంచే బాలినేని వైసీపీ పెద్దలపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ వస్తున్నారు. వైసీపీలో తనను రాజకీయంగా అణగదొక్కేందుకే కొంతమంది పెద్దలు కుట్ర చేస్తున్నారని అవకాశం దొరికినప్పుడల్లా బాహాటంగానే విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. మొన్నటి ఎన్నికల సమయంలో ప్రకాశం జిల్లాలో అభ్యర్థుల ఎంపిక విషయంలో బాలినేనికి పార్టీ అధిష్టానం ప్రాధాన్యం ఇవ్వకపోవడంతో పాటు ఒంగోలు టికెట్ విషయంలో చివరిదాకా సస్పెన్స్ కొనసాగించడంతో అప్పుడే ఆయన పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. అయితే వైసీపీ అధిష్టానం జోక్యంతో వివాదం సద్దుమణిగింది. మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా పార్టీ నాయకత్వంపై అసంతృప్తి కొనసాగిస్తున్నారు బాలినేని. వైసీపీలో ఇక తనకు సరైన గుర్తింపు ఉండబోదనే అభిప్రాయంతో ఉన్నారాయన. అందుకే పార్టీ మారితే బెటరేమో అన్న ఆలోచనలో బాలినేని ఉన్నారనే టాక్ బలంగా వినిపిస్తోంది.
పార్టీ మారే విషయంలో బాలినేని ఓ నిర్ణయానికి రాబోతున్నారనే ప్రచారం ఒంగోలులో జోరుగా జరుగుతోంది. త్వరలోనే ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నారని టాక్ నడుస్తోంది. పవన్ కళ్యాణ్తో ఉన్న సంబంధాలను దృష్టిలో పెట్టుకుని జనసేన పార్టీలో చేరడానికే బాలినేని సన్నాహాలు చేసుకుంటున్నారనే ప్రచారం జిల్లాలో హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఈ అంశాన్ని బాలినేని ఎక్కడా ధృవీకరించకపోయినా ఆయన అనుచరులు మాత్రం అదే జరగొచ్చనే సంకేతాలిస్తున్నారు. మొదట జనసేన అధినేతతో భేటీ అయ్యాక పార్టీ మార్పు విషయాన్ని బాలినేని స్వయంగా ప్రకటిస్తారని సన్నిహితులు చెబుతున్నారు. రాష్ట్రంతో పాటు ప్రకాశం జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం నుంచి మంచి పట్టున్న నేతగా బాలినేనికి గుర్తింపు ఉంది. జనసేనలో చేరితే ఆ సామాజిక వర్గం నుంచి పార్టీలో ముఖ్య నేతగా ఎదగవచ్చని ఆలోచనలో ఉన్నారట. మరోవైపు ఒంగోలు నియోజకవర్గంలోని పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో జరిగిన పోలింగ్పై బాలినేని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ పోలింగ్ కేంద్రాల్లో రీవెరిఫికేషన్తో పాటు రీకౌంటింగ్ నిర్వహించాలని ఎన్నికల కమిషన్ని బాలినేని కోరారు. ఇందుకు తగ్గట్టుగానే ఎన్నికల కమిషన్ ఐదు రోజుల పాటు ఒంగోలులో ఈ ప్రక్రియని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. అయితే రీవెరిఫికేషన్ ప్రక్రియపై అసంతృప్తి వ్యక్తం చేశారు బాలినేని. ఈవీఎంలు, వీవీప్యాట్లను రీకౌంటింగ్ చేయాలని జిల్లా అధికారులు సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయడం లేదని బాలినేని హైకోర్టుకు వెళ్లారు. రీవెరిఫికేషన్ ప్రక్రియ తమకు ఆమోదయోగ్యం కాదంటూ బాలినేని ప్రతినిధులు మొదటి రోజే బాయ్కాట్ చేసి బయటకొచ్చేశారు. ఓవైపు ఈవీఎంల వెరిఫికేషన్ ప్రక్రియ, మరోవైపు బాలినేని జనసేనలో చేరబోతున్నారనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా నడుస్తోంది. దీంతో ఒంగోలు రాజకీయం ఎలాంటి మలుపు తిరగబోతోందనేది సస్పెన్స్గా మారింది.